ఇంకోటి, ఇంకోటి. శుభాకాంక్షలు.
Thank you. Thank you.
Happy birthday మరిన్ని.
Thank you. Thank you.
అంతేనా?
వెళ్ళండి, తలా పెట్టండి, వెళ్ళండి.
Thank you. Thank you.
Cream ఎక్కువ పెట్టమాకండి.
Thank you. Thank you. Uma sir.
చాలు.
గ్రూప్ ఫోటో.
మీ ఫోన్ ఉంటే ఫోటో తీయండి.
మీ ఫోన్ అంటే
Five.
దాచండి.
Thank you.
Okay, photo photo.
వీళ్ళని కూడా మనకి వీళ్ళని కూడా కొద్దిగా బ్యాక్.
Thank you sir.
ఇటు చూడు. అరే కుమార్, డాడీ ఇటు వచ్చేస్తే
Thank you.
చేస్తే కొంతమంది
బాబాయ్ ఇటు వచ్చే. ఇది పైకి వచ్చేస్తే హైట్ అందరూ
Thank you.
తీసాను ఇది.
పైకి ఎక్కింది. అంటే ఎక్కేస్తే బాగుంటుంది.
Chiranjeevi, Chiranjeevi.
Water గులాబ్ పెట్టు.
పర్లేదు పర్లేదు.
Thank you.
ఇదో పాత కొట్టు ఇచ్చేది బాబాయ్.
Thank you sir. Prabha.
Photo
ఎక్కండి, పైకి ఎక్కండి.
చేసుకో.
ఫోటోలు అందరూ వస్తారు.
ఫోటో తీసుకుంటే.
ఇటు వచ్చేయండి.
మీకు నేను ఫోన్ చేస్తాను.
అన్నయ్య రెడీ వచ్చేయండి.
అలాగే.
శివ గారు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా సోదర సమానమైన మీరందరూ కూడా మరి ఈ రకంగా కేక్ తెప్పించి నాతో కోయించడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా.
ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి అయినా సరే మీ కాదులూరు తిలక్గా మీ మనసులో నాకు స్థానం ఉందని ఈ సందర్భంగా మీరు అందరూ నిరూపించారు. దీనికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా. కాలం ఎప్పుడూ ఒక రకంగా ఉండదు, కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో ముందు వెనక అవ్వచ్చు, కానీ మన ప్రేమ అభిమానాల విషయాల్లో ఎప్పుడు వెనకబడకుండా అందరూ ముందే ఉండాలని మీ అందరికీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన స్నేహితులందరికీ, సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీకు ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా నమస్కారాలు చెప్తాను. Thank you.
మాట్లాడండి, చెప్పండి, ఏదో ఒకటి
దీనికే మాట్లాడతాను.
రా, ఇంకెవరన్నా మాట్లాడాలంటే మాట్లాడండి.
ఉన్నదిరా.
మాట్లాడాక మాట్లాడతారులేండి.
ఏదో రా. రామ్మా. ఏదో ఏం చెప్పక్కర్లా, ఏదో ఒకటి చెప్తే రెండు ముక్కలు చెప్పేస్తే చాలు.
చెప్పండి, నేను చెప్తున్నా. మాట్లాడండి. మళ్ళీ
సరే వదిలేండి.
ఇందులో తీసి పంపొద్దులే.
నుంచోండి, నుంచోండి, నుంచోండి.
కట్ చేసి ప్లేట్లో
బ్రహ్మశ్రీ కాదులూరు తిలక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత 10 సంవత్సరాలుగా ఆయన వెనకాల మరి కొంత మా యొక్క పనులను కూడా త్యాగం చేసి తిరగడానికి గల కారణం ఏంటంటే, ఒక విశేషమైనటువంటి లాభం మన స్వర్ణకార సంఘానికి చేకూరుతుందనేటటువంటి గొప్ప ఉద్దేశంతో ఆయన వెనకాల తిరిగాం. అట్లాగే ఆయన కూడా మా నమ్మకాన్ని ఎవరు ఒమ్ము చేయలేదు. కోటి రూపాయలు విలువ చేసే స్థలాన్ని మన స్వర్ణకార సంఘానికి తీసుకొచ్చారు. మేము 10 సంవత్సరాల క్రితం ఈ సంఘంలోకి వచ్చేటప్పుడు మన సంఘం దగ్గర ఉన్నాయి కొంచెం ఆ కుర్చీలు కానీ, ఆ కుండలు కానీ, ట్యూబ్లైట్లు కానీ అలాంటివి మాకు అప్పచెప్పారు. ఓ 43,000 రూపాయల భవన నిర్మాణం ఇది అప్పట్లో నలవాటి రామకృష్ణ గారు ఆయన కలెక్ట్ చేస్తే ఆ డబ్బులు మాకు అప్పచెప్పారు. మరి ఈరోజు కోటి రూపాయలు పైగా ఉన్నటువంటి ఆస్తిని మరి తిలక్ గారి ద్వారా మనం సాధించుకోగలిగాం. రెండోది ఏంటంటే, గత 3-4 సంవత్సరాల్లో సుమారుగా ఒక 70 మంది కంటే పెట్టుబడి వ్యవస్థ పెరిగిపోయి పన్ను లేని టైంలో 7 కేజీల బంగారాన్ని మన స్వర్ణకారులు తీసుకొచ్చిన ఘనత మన కాదులూరు తిలక్ గారిది అని చెప్పేసి మనం తెలియజేస్తాం.
మరి ఆ రోజుల్లో అవి 3 కోట్ల 40 లక్షలైతే దాని వాల్యూ ఈరోజు 3 కోట్ల 70 లక్షలైతే దాని వాల్యూ ఈరోజు 5 కోట్ల 40 లక్షల రూపాయలు. అంటే 1 కోటి రూపాయల స్థలాన్ని తీసుకురావడమే కాకుండా దాని నిర్మాణం కూడా చేపట్టారు. అట్లాగే బిస్కెట్ల ద్వారా మన స్వర్ణకారులకు 1,70,00,000 రూపాయల లాభం చేకూరిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. మరి అట్లాగే స్వర్ణకారులకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే, ఆయన ఎంత పెద్ద కష్టమైనా సరే ఆయన ఆదుకోవడంలో ఆయన ముందుంటారు. కాబట్టే ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆయన వెంట మేమందరం ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆయనకు మళ్ళీ మరొకసారి కృతజ్ఞతలతో శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కేక్ కట్ చేయి.
ఏం తింటాం? ఆల్రెడీ అంటే షుగర్ ఉంది ఇంట్లో.
ఏంటంటే మరి?